మనతో సదాకాలము కూడా ఉండే దేవుడు మన దేవుడు. ఇమ్మానుయేలు అనగా తోడై ఉన్న వాడు, తోడై ఉన్న వాడు అంటే కానీ చెయ్యి విడిచేటువంటి వాడు, ఒంటరిగా చేసేటువంటి వాడు, వదిలి వెళ్ళిపోయేటువంటి వాడు అనేటువంటి అర్థాన్ని ఇవ్వట్లేదు. కానీ నీతో నాతో నిత్యము కూడా తోడుగా ఉండిపోయేటువంటి దేవాది దేవుడైనా, దేవాది దేవుడైన. క్రిస్మస్ అనగా చాలా విషయాలు ప్రస్తావిస్తున్నారు. కానీ ఇమ్మానుయేలు అని చెప్పి ఆయనకి పెట్టిన పేరుని ఎందుకు ప్రస్తావించలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. చాలా మంది క్రిస్మస్ జరుపుకుంటా ఉంటారు, క్రిస్మస్ జరుపుకుంటా ఉంటారు. కానీ క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యత, క్రిస్మస్ యొక్క ప్రత్యేకత, క్రిస్మస్ యొక్క ఉద్దేశాన్ని మాత్రం చాలా మందికి లోకస్తులకి తెలియజేయలేకపోతున్నారంటాను నేను. చాలా చోట్ల జరుగుతూ ఉంది. క్రిస్మస్ అంటే ఆనందిస్తూ ఉంటారండి. క్రిస్మస్ అంటే క్రైస్తులు గెంతులేస్తూ ఉంటారు. క్రిస్మస్ అనేటువంటి మాట అంటేనే ఎనలేని ఆనందం, ఎనలేని సంతోషం, ఎనలేని పార్టీలు, ఎనలేని ఉత్సాహం క్రైస్తువుల యొక్క కుటుంబంలో కనబడతా ఉంటది. కానీ నేను అడుగుతాను, క్రిస్మస్ అనేటువంటి దాన్ని బట్టి ఆనందించడం కంటే కూడా దుఃఖపడటమే చాలా వరకు కరెక్ట్ అంటాను నేను. ఎందుకు ఈ మాట అనవలసి వచ్చిందో తెలుసా? క్రిస్మస్ వాతావరణంలో ఏ క్రైస్తుడి కుటుంబం అయినా సరే దుఃఖపడటం చూస్తారా మీరు? ఏడవడం అనేటువంటి చూస్తారా? లేకపోతే విలపించడం అనేటువంటి చూస్తారా? ఏ క్రిస్మస్ లో అయినా సరే, ఏ క్రైస్తుడి కుటుంబం అయినా సరే, ఏ క్రైస్తుని యొక్క మందిరంలో అయినా సరే ఆనంద గానాలే వినబడతా ఉంటాయి, సంతోష ధూపాలే వాళ్ళ జీవితాల్లో కనబడతా ఉంటాయి. క్రిస్మస్ రోజు ఆనందంగానే గెంతులేస్తా ఉంటారు, తింటా ఉంటారు, బట్టలు కట్టుకుంటా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. కానీ మీకు విషయం తెలుసా? క్రిస్మస్ అనగా ఒకే ఒక మాటలో చెప్తున్నాను, ఎవరైనా సరే పుట్టి బ్రతకడానికి పుడతారు, లోకంలో జీవించడానికి పుడతారు. కానీ యేసు మాత్రమే చచ్చిపోవడానికి పుట్టాడు. ఎవరైనా బ్రతకడానికి పుడతారండి. అందుకే తల్లిదండ్రులు మా ఆయుష్ కూడా వేసుకుని నువ్వు బతకాలని అంటారు పిల్లల్ని. మా ఆయుష్ కూడా వేసుకుని నువ్వు దీర్ఘాయుష్మంతుడై ఉండాలని అని చెప్పి పిల్లలు పుట్టిన తర్వాత దీవిస్తూ ఉంటారు. కానీ అందరూ పుట్టినరోజులకు ఎత్తైతే నా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టినరోజులో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? అందరూ బ్రతకడానికి పుడతారు, నా యేసై చచ్చిపోవడానికి పుట్టాడు. ఆయన చచ్చిపోవడానికి పుట్టినరోజున సంతోషిస్తున్నారు జనం. అంటే అది ఒక విధంగా మంచిదే. ఆయన చచ్చుట వల్ల, తిరిగి లేచుట వల్లే మానవులకి రక్షణ వచ్చింది, మానవుల పాప విమోచన వచ్చింది, మరణాన్ని గెలవగలిగే శక్తి ఆ చనిపోయి తిరిగి లేవడం వల్లే వచ్చింది. కానీ పుట్టాడు పుట్టాడు అన్నారు, కానీ చచ్చిపోవడానికే పుట్టాడని మాత్రం ఎవరో మాట్లాడలేదు. ఎందుకో తెలుసా? నువ్వు బ్రతికి ఉండడానికి ఆయన చనిపోయాడు కనుక. ఆయన పుట్టిందే చచ్చిపోవడానికి, నిన్ను బ్రతికించడానికి. అది క్రిస్మస్ అంటే. ఆయన పుట్టిందే చనిపోవడానికి. ఎందుకు అంటే నిన్ను నన్ను బ్రతికించడానికి.
అలాంటి క్రిస్మస్లో కేరింతలు, ఓ డెకరేషన్లు, ఓ బెలూన్లు, ఓ కేక్ కటింగ్లు, ఓ కొత్త డ్రెస్సులు, ఓ పిండి వంటలు, బిర్యానీలు, అది ఇది చేయడం తప్పేం లేదు. కానీ ఈ రోజున నిజమైనటువంటి క్రిస్మస్ యొక్క నిర్వచనం తెలియకుండా నువ్వు ఇన్ని చేసినా చెప్పండి వ్యర్థమే. డెకరేషన్లు చేయడం తప్పు అని నేను అనట్లేదు, కానీ నీ ఆత్మ అలంకరించేటువంటి స్థితిలో ఉంటే డెకరేషన్ చాలా మహిమే దేవుడికి. నీ ఆత్మ అలంకరించబడకుండా ఇళ్లల్లోనూ మందిరాల్లో ఎన్ని డెకరేషన్లు చేసుకుని క్రిస్మస్ జరుపుకున్నా అది వ్యర్థమే. ఆయన తిరిగి లేచాడు కనుక పరిశుద్ధాత్మ అనేటువంటి దాన్ని అందరం కూడా పొందుకున్నాం. ఆత్మ అలంకరణ అన్నిటికీ మించిన మిన్నా అంటాను నేను. భోజనాలు పిండి పదార్థాలు చేసుకోవడం తప్పని అనట్లేదు క్రిస్మస్ రోజున. కానీ ఆయన చనిపోయి తిరిగి లేచి మనందరికీ కూడా జీవాహారమై ఉన్నాడు. ఆ జీవాహారాన్ని ఎరగకుండా నువ్వు ఎన్ని క్రిస్మస్లు చేసుకున్నా అది వ్యర్థమే. కొత్త కొత్త బట్టలు వేసుకోవడం తప్పు అని నేను మాట్లాడట్లేదు. కానీ అన్నిటికంటే కూడా ఆయన చనిపోయి తిరిగి లేచిన కారణాన్ని బట్టి వచ్చిన రక్షణ వస్త్రాన్ని ధరించుకోకుండా నువ్వు ఎన్ని క్రిస్మస్లు ఎన్ని కొత్త బట్టలు వేసుకున్నా ఆయన పుట్టుక వ్యర్థమే. ఆయన పుట్టిందే చచ్చిపోవడానికండి. ఆయన పుట్టిందే చచ్చిపోవడానికి. ఓ ఓ గెంతులేస్తున్నారు ఈ విషయం తెలియక. పడిపోచిన వాళ్ళు డెలివరీ అవుద్ది కదా, కొంచెం డిఫెక్ట్గా ఉందండి బేబీ, 2-3 నెలల కన్నా ఎక్కువ బతకదు అని డాక్టర్ గారు అన్నారు అనుకోండి, ఆ తల్లి ఏడుస్తుంది ఏడదా, ఆ తండ్రి బాధపడతాడా బాధపడ్డా? ప్రవచనాల్లో ఉంటే మరీ అమ్మను గురించి ఖడ్గం గుండెల్లోకి దూసుకుని వెళ్ళిపోద్దని. అయినా సరే నీ నా కొరకు జన్మనివ్వడానికి సైతం ఇష్టపడింది ఆ తల్లి ప్రేమ. క్రిస్మస్ జరుపుకోవడం తప్పు అని అనట్లేదు, కానీ అసలు క్రిస్మస్ అంటే ఏటో తెలియనటువంటి రోజులు, క్రిస్మస్ అంటే నిర్వచనం తెలియగలిగినటువంటి బోధలు, క్రిస్మస్ యొక్క ఉద్దేశం తెలియకుండా జరుపుకునేటువంటి సంఘాలు. క్రిస్మస్ అనగా క్రిస్ట్ అనగా క్రైస్తు, మాస్ అనగా దినము, దేవుని దినమది, దేవుని దినమది. ఆయన పుట్టిందే నీ కోసం నా కోసం చచ్చిపోవడానికి. నువ్వు సంతోషించు. ఎప్పుడో తెలుసా, నిత్యత్వాన్ని నాకు అందించాడు. ఆయన పుట్టి చనిపోవడం వల్ల నాకు రక్షణ వస్త్రాన్ని అందించాడు. ఆయన పుట్టి తిరిగి చనిపోయి తిరిగి లేచటం వల్ల పరిశుద్ధాత్మ అలంకరణ ఆత్మకి అందించాడు అనే విషయాన్ని బట్టి ఆనందించాలి తప్ప, క్రిస్మస్లో పుట్టాడు కానీ చెప్పి బెలూన్లు పెట్టి డెకరేషన్లు చేసి బట్టలు కొనుక్కొని ఇవన్నీ కూడా నా వరకు, ఎవరిని నేను తప్పు పట్టలేదు, నా వరకు అయితే మాత్రం వ్యర్థమే. ఆయన పుట్టిన ఉద్దేశాన్ని మర్చిపోయి, పుట్టినటువంటి ఉద్దేశం చనిపోవడం వల్ల కలిగేటువంటి ప్రయోజనాన్ని మర్చిపోయి ఎన్ని క్రిస్మస్లు జరుపుకున్నా చెప్పండి వ్యర్థమే. మాటలు చెప్తున్నాను చూడండి, ఎవరైనా బ్రతకడానికి పుడతారో కానీ యేసయ్య చచ్చిపోవడానికి పుట్టాడు.
ఎవరి కోసం చచ్చిపోయాడంటే నీ కోసము నా కోసం. ఎందుకు చచ్చిపోయాడంటే నిన్ను నన్ను చెప్పండి బ్రతికించడానికి. దాన్ని బట్టి ఆనందించండి అమ్మా. మన కోసం సొంత పిల్లలే చచ్చిపోరు, సొంత తల్లిదండ్రులే ప్రాణాన్ని గుండెకైనా ఇవ్వడానికి ఇష్టపడినటువంటి రోజుల్లో బతుకుతున్నాం. సొంత కుటుంబీకులే ఆ రక్తం అవసరం అంటే రక్తం ఉండి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఈ రోజున దేవాది దేవుడైనటువంటి వాడు తన సింహాసనాన్ని వదిలిపెట్టి మానవుడిగా అవతరించి చచ్చిపోవడానికి సిద్ధపడినటువంటి దినం ఇది. చచ్చిపోవడానికి సిద్ధపడి వచ్చిన దినము, సిద్ధపడి వచ్చిన దినం. లేఖనాలు సెలవిస్తున్నాయి, ఆయన వచ్చాడంట, మానవుడిగా జన్మించాడంట, ఆయనకు పేరు కూడా పెట్టారు. ఆ పేరే ఇమ్మానుయేలు, తోడుగా.